రోగం సాక్షి నేనా పెట్టింది? ఇది రాసింది మేమా? ఇది చెప్పింది మేమా? చెప్పమనండి. సర్వే నెంబర్లు ఇక్కడ క్లియర్గా వేసినారు చూడండి, డాక్టర్కి ఆక్రమణ రోగం అని. ఎవరిది ఈ పేపర్? పైపెచ్చు జగన్మోహన్ రెడ్డి దగ్గర తీసుకుపోతారంట ఇది. అదేమన్నా రాయలసీమ ఉద్యమమా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర తీసుకోవడానికి? జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి తీసుకుపోయి ఈ సమస్యను పరిష్కరిస్తారంట. సిగ్గనిపించడం లేదా? ఆయన వైసీపీ కార్యకర్త కాబట్టి మేము పోరాడుతున్నాం అనేది కూడా తప్పు, మీరు గుర్తుపెట్టుకోండి. వైసీపీ
రెండోది నిన్న ఇచ్చిన మెమొరాండంలో రవిశంకర్ రెడ్డి రౌడీ షీటర్ అని దాంట్లో రాసినారు.
మేము మా మీద రౌడీ సీట్ పెట్టినప్పుడు ఎవరైతే ఉన్నాడో ఆయనే మీకు సహాయం చేసినాడు, ఆయన అడగండి వెళ్ళి ఎందుకు పెట్టినాడు అని. ఆ రాజరాజేశ్వర రెడ్డి మీద ధర్నా చేసినందుకే మా మీద రౌడీ షీట్ పెట్టినారు తప్ప మేము పోయి నీలాగా స్థలం అమ్మి ఆ స్థలం యజమానులు ఏదన్నా అడిగితే వాళ్ళ మీద దాడి చేసినామని పెట్టలే మా మీద. ఆ ఎస్ఐ చేస్తున్నటువంటి దౌర్జన్యాలకు వ్యతిరేకంగా మేము ధర్నా నిర్వహిస్తే ఆ ధర్నాని ఫేస్ చేయలేక మా మీద పెట్టినారు. ముస్లిం మహిళల పట్ల, ఎస్సీ మహిళల పట్ల దురుసుగాను దూకుడుగాను మాట్లాడితే దాన్ని కట్టడి చేయడానికి మేము ధర్నా చేసినాం. మేమేమి నీలాగా ప్రభుత్వ భూములు ఆక్రమించి వందల కోట్ల రూపాయల వ్యాపారం చేయలే. ఆ భూముల్లో సామాన్యులకు ఇండ్లకు అమ్మేసి వాళ్ళు ఎందుకయ్యా మాకు నువ్వు పార్క్ ఇవ్వలేదు, ఎందుకయ్యా మాకు క్లబ్ హౌస్ ఇవ్వలేదు, ఎందుకయ్యా మాకు స్విమ్మింగ్ పూల్ ఇవ్వలేదు అని అడిగితే వాళ్ళ మీదకి రౌడీలు పంపలే మేము, పంపలేదా మేము. కాబట్టి మాటలు జాగ్రత్తగా మాట్లాడటం నేర్చుకోండి. మీ చుట్టూ ఉన్న వాళ్ళ మీద కూడా పెట్టినారు కదా, ఎక్కడికి పోతారు? తల ఆడబెట్టుకుంటారు, ఎడబెట్టుకుంటారు. ప్రజా ఉద్యమాల సందర్భంగా పెట్టినారు. మేమేం బాధపడట్లేదు దానికి, వాళ్ళే పశ్చాత్తాపడుతున్నారు, పెట్టిన వాళ్ళే పశ్చాత్తాపడుతున్నారు. నువ్వు పశ్చాత్తాపడే రోజు వస్తుంది. పైపెచ్చు మేము 2000 ఏదైతే ఈ భావనా టౌన్షిప్ అక్రమాల పైన పోరాడుతున్నప్పుడు 2022 నుంచి నువ్వు మాకు లీగల్ నోటీస్ పంపించినావు కదా, పరువు నష్టం దావా వేస్తాం నీ మీద అని. మేము సై రమ్మని చెప్పినాం కదా, నువ్వు పరువు నష్టం వేయడానికి నువ్వు రా, కోర్టులో తేల్చుకుందామని మీకు నిన్ను రిప్లై ఇచ్చినాం. పరువు ఉన్నోడా పరువు వేయాల్సింది అని చెప్పినాం, దాంట్లోనే రిటర్న్గా ఇచ్చినాం మీకు. మీరు పరువు నష్టం దావాకి ఎందుకు రాలే, ఎందుకు ఎరికిపోయినారు? మీది భూమి అయితే మేము పరువు తీసి ఉంటే, మేము తప్పుడు మాటలు మాట్లాడి ఉంటే మీరు ఎందుకు పరువు నష్టం ముందుకు రాలే? కాబట్టి ఏదో ఒకటి మాట్లాడతాము, బలహీనపరచవచ్చు అని మీరు అనుకుంటే అంతకి 10 రెట్లు ఎక్కువ మాట్లాడతాను నేను, మీకు 10 రెట్లు ఎక్కువ చేస్తాను నేను, జాగ్రత్త అని చెప్పి నేను చెప్పదలుచు.